అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అది చిన్నవాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి. కానీ మన సనాతన ధర్మంలో అలాగే మన శాస్త్రాల్లో కొన్ని కొన్ని మంత్రాలను జపించడం ద్వారా కొన్ని వ్యాధులు అనేవి నయమవుతాయని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. అవేంటనేవి నేను ఇప్పుడు చెప్తాను. రక్తపోటు ఉన్నవారు, అదేనండి బీపీ ఉన్నవారు ఏ మంత్రం చదివితే మంచిది అంటే om namah shivaya అనే మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఒత్తిడి తగ్గి మనశ్శాంతి అనేది లభిస్తుంది. అలాగే ఆస్తమా, శ్వాస సమస్యలు ఉన్నవాళ్ళు om namah shivaya హ్రీం అని చదివితే గనక శ్వాస సాఫీగా ఉండటం, ఛాతి బలం కలుగుతుంది. అలాగే హృదయానికి సంబంధించి ఏమన్నా సమస్యలు ఉంటే గనక ఓం హ్రీం నమః అని కనుక జపించినట్లయితే హృదయానికి బలం చేకూరటంతో పాటు శక్తి కూడా పెరుగుతుందట. అలాగే ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉన్నవాళ్ళైతే కనుక ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే మంచిదని చెప్తున్నారు. దీనివల్ల శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుందట. ఇక మధుమేహం సమస్యతో బాధపడుతున్న వారు ఓం నమో భగవతే ధన్వంతరియే నమః అనే మంత్రాన్ని జపిస్తే గనక శరీరంలో సమతుల్యం, ఆరోగ్య రక్షణ కలుగుతుందట. అలాగే ఆందోళన లేదా డిప్రెషన్తో బాధపడే వాళ్ళు ఓం ఐం నమః అని కనుక జపిస్తే మంచిదని చెప్తున్నారు. దానివల్ల మనసు స్థిరత్వం పొంది ధైర్యంగా ఉంటారని చెప్తున్నారు. అలాగే తలనొప్పి, మైగ్రేన్తో బాధపడేవారు ఓం చంద్రాయ నమః అని కనుక జపిస్తే మంచిదని చెప్తున్నారు. దీనివల్ల మానసిక ప్రశాంతత, నొప్పి కూడా తగ్గుతుందని చెప్తున్నారు. ఇక అలాగే చాలా మందికి కూడా ఈ రోజుల్లో నిద్రలేమి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా నిద్రలేక బాధపడుతున్న వారు ఓం శాంతి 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 అని మంత్రాన్ని జపించినట్లయితే లోతైన నిద్ర, మనశ్శాంతి అనేది కలుగుతుందట. ఇక థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఓం శ్రీం నమః అని జపిస్తే మంచిదని చెప్తున్నారు. దీనివల్ల హార్మోనల్ సమతుల్యత జరుగుతుందట. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ లేకపోతే జీర్ణాశయ సమస్యలు ఉన్నవారైతే ఓం బుద్ధాయ నమః అని జపిస్తే మంచిదని చెప్తున్నారు. దీనివల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుందట. అలాగే కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్తో బాధపడుతున్న వాళ్ళు ఓం శనేశ్వరాయ నమః అని జపిస్తే మంచిదని చెప్తున్నారు. దీనివల్ల నొప్పి ఉపశమనం, ఎముకలు దృఢంగా అవటం జరుగుతుందట. అలాగే చర్మ వ్యాధులతో బాధపడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తే మంచిదని చెప్తున్నారు. దీనివల్ల చర్మ శుద్ధి, ప్రకాశవంతంగా మన చర్మం ఉండటం జరుగుతుందట. ఈ విధంగా పైన చెప్పిన మంత్రాలను ఉదయం సూర్యోదయానికి తర్వాత లేదా రాత్రి నిద్రకు ముందు శుభ్రమైన ప్రదేశంలో ప్రశాంతంగా కూర్చొని నూట ఎనిమిది సార్లు జపం చేయాలని చెప్తున్నారు. ఈ విధంగా కనీసం ఇరవై ఒక్క రోజులు నిరంతరం మంత్రం జపం చేయాలని చెప్తున్నారు. జప సమయంలో మనసును మంత్రంపై నిలిపి ఆరోగ్యం మెరుగుపడాలని సంకల్పం చేయాలని చెప్తున్నారు. అలాగే ఇరవై ఒక్క రోజులు పూర్తి చేసిన తర్వాత మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం, అంతర్గత బలం పెరుగుతాయని శాస్త్ర విశ్వాసం కూడా. అలాగే ఒకవేళ ఎంత చేస్తున్నా కానీ సమస్య ఇంకా ఎక్కువ అవుతుందంటే తప్పనిసరిగా మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళటం అనేది కూడా మంచిది.